హాయ్ అండి, మనందరికీ కిచెన్లో యూజ్ అయ్యే ఒక మంచి టిప్పు. ఇలాంటి స్టీల్ డబ్బాలు మనం రెగ్యులర్గా కిచెన్లో వాడుతూ ఉంటాం కదా. కొన్ని డబ్బా మూతలు చాలా టైట్గా ఉంటాయి, కొన్ని ఏమో లూజ్గా వచ్చేస్తూ ఉంటాయండి. ఇలాంటి వాటిలో మనము నెయ్యి కానీ నూనె ఇలాంటి పప్పులు రవ్వలు ఏది పోసుకున్నా సరే మనము అప్పుడప్పుడు మూత పట్టుకున్నామంటే జారిపోయి అన్నీ కింద పడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. జర్నీస్లో మెయిన్గా ఇలాంటి వాటిలో తీసుకున్న వెళ్ళాము అంటే అన్నీ పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఒక ట్రాన్స్పరెంట్ టేప్ని అయితే తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా డబ్బాకి రౌండ్గా అయితే వేసేసుకోండి. సగం టేపు పైకి వచ్చే విధంగా పెట్టేసేసుకొని పైకి వచ్చిన టేప్ని డబ్బా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టి చూడండి, మనకి మూత చాలా టైట్గా ఉంటుందండి. ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకోవడం వల్ల మనకి టేప్ వేసినట్లు కూడాను తెలియదు అన్నమాట. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.